ఇప్పుడు మా ఊర్లోకి వచ్చి పదవి లేదు పదవి వైఎస్ఆర్ సిమె కావాలి ఇప్పుడు ఈ తరఫున ఇప్పుడు వచ్చిన పార్టీ తరఫున మాకేమైనా అంటే ఇప్పుడు అజ్జిల్ ఇచ్చిన సినిన్న ఇప్పుడుకి ఎన్నో ఎంతో ఖర్చు పెట్టినాం చిన్న ఇప్పుడుకి మాకేం కాల చిన్న మీ తరపు నుంచి ఏమన్నా మాకు మా పరిస్థితి ఇది మీరు చూసినారు పదిహేను మీరు చూసిన మా పరిస్థితి ఇది ఎంత నిమ్మొచ్చింది ఏదో వాన మంచాలు ఏవో రెడీ చేసుకుని అదే రెడీ చేసుకుని ఇట్లా పొంగో చిన్న మీ తరపు నుంచి ఏదన్నా మాకు వీళ్ళు రెడీ అయితే మేము మాకు అది సార్ పది ఏళ్ళు నుంచి ఊరిలో ఉన్నాము వైఎస్ఆర్ నుంచి వైఎస్ఆర్ సి పది ఏళ్ళు నుంచి మాకి ఖర్చు పెట్టినాము దానికి పది వేలు పదివేల ఎవరు పట్టించుకోలేదు అధికారులు ఎవరు పట్టించుకోలేదు ఈ ఫీల్డ్ లో వచ్చి అర్జీలు ఇచ్చినాము ఇంకా మాకే రెస్పాన్స్ లేదు సన్నా దాని తరపు నుంచి మీకే మీ తరఫు నుంచి మాకేమన్నా సపోర్ట్ ఇస్తే ఇప్పుడు ఉండే ఈ కి మేము అధికారుల తెలిపి ఏం సహాయం కావాలన్నా మేము ఎస్డిపిఏ పార్టీ నుంచి ముందుంటామని మేము చెప్తాం